నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. శారదకు తండ్రి క్షేమంగా ఉన్నానని ఉత్తరాలు రాస్తున్నాడు. 2 నెలలు సుబ్బమ్మకు 2 ఏళ్లలా గడిచాయి. శారద పరీక్షలు ముగిశాయి. ఊరికి ప్రయాణమవుతున్నారు తల్లి కూతుళ్ళు. రామారావు మరి లేడనే వార్త ఆంధ్రదేశమంతా దావానలంలా వ్యాపించింది. శారదకు స్పృహ తప్పింది. సుబ్బమ్మ కూతుర్ని గురించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఊరికి వెళ్ళి భర్త అంత్యక్రియలు బంధువుల స్నేహితుల సహాయంతో జరిపించింది. ఆంధ్రదేశమంతా కన్నీరు కార్చింది. సాహితీవేత్తలు, పండితులు, చరిత్ర పరిశోధకులు, స్వతంత్రోద్యమ నాయకులు ఒకరేమిటి రామారావు గారి నెరిగిన ప్రతివారు తమ ఇంట్లో స్వంత మనిషి పోయినట్లుగా బాధపడ్డారు. జ్వరంతో మంచం పట్టిన శారదను తీసుకుని మద్రాసు వచ్చింది సుబ్బమ్మ. శారద తండ్రి పోయిన దుఃఖం నుంచి తేరుకోవటానికి సుబ్బమ్మ చేసినంత కృషి ఏ తల్లి ఏ కూతురికి చేసి ఉండదు. ఆవిడ తన దుఃఖాన్ని పక్కన పెట్టి కూతురి బాధ్యత మీద వేసుకుంది. ఇంట్లో ఉన్నంతసేపు శారదను ఒక్క నిమిషం కూడా ఒంటరిగా వదలలేదు. పగలు రాత్రి అంటిపెట్టుకుని తిరిగింది. శారద కన్నీరు తుడిచి నవ్వించడమే పనిగా పెట్టుకుంది. శారద గలగలా నవ్వుతుంది ఎప్పుడూ. శారద నవ్వే ఆమె అందం. తండ్రి మరణించాక శారద దాదాపు నెల రోజులు నవ్వలేదు. మళ్ళీ శారద నవ్వు చూడగలనా అని భయపడింది సుబ్బమ్మ. సూర్యం పరిస్థితి మరీ అయోమయం. అక్క దుఃఖం చూడలేడు. తన దుఃఖాన్ని దాచుకోవడం చేతగాని వయసు. అక్క దగ్గర ఏడవకు నాయనా అని తల్లి తన దగ్గర ఏడుస్తుంటే తట్టుకోవడం చేతగాని మనసు. ఆ గందరగోళం, అశాంతి అతని మనసులో శాశ్వతంగా తిష్టవేసుకున్నాయి. ఒక విధమైన నిరాశ మబ్బులా చిన్న వయసులోనే అతన్ని కమ్మేసింది. ఏదో ఒకటి చెబుతూ కూతురి వెంట వెంట తిరిగి అలసిపోయింది. 4 నెలలు గడిచిన తర్వాత మళ్ళీ శారద గలగలా నవ్వుతూ ఇంట్లో తిరుగుతుంటే సుబ్బమ్మ ఎవరూ చూడకుండా కరువు తీరా కళ్ళారా ఏడ్చి సేదతీరింది. శారదకు ఆ 4 నెలలు అన్నపూర్ణ ఉత్తరాలు కూడా తన దుఃఖం నుంచి తేరుకోవడానికి సహాయపడ్డాయి. ఇప్పుడు అన్నపూర్ణ, అబ్బయ్య కాకినాడలో ఉంటున్నారు. అబ్బయ్య కాకినాడ కళాశాలలో ఉద్యోగం సంపాదించాడు. పెళ్ళైన నాటి నుంచి తామిద్దరం భర్త సంపాదనతో బతకాలనే అన్నపూర్ణ కోరిక తీరింది. చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయి. ఆ సంవత్సరం కాంగ్రెస్ మహాసభలు కాకినాడలో జరుగుతున్నాయి. అన్నపూర్ణ శారదను రమ్మని మరీ మరీ కోరింది. గాంధీ జైలులో ఉన్నాడు. గాంధీ లేకుండా జరిగే మహాసభలకు రావాలని లేదంది శారద. గాంధీని చూడాలని, మాట్లాడాలని శారద మనసులో చాలా రోజుల నాడు పుట్టిన కోరిక అడయారు మర్రివృక్షమంత అయింది. కాంగ్రెస్ మహాసభలకు వెళ్ళి అక్కడ గాంధీని తప్ప అందరినీ చూడడం ఆ అమ్మాయికి అంత ఆసక్తిగా లేదు. చివరికి అబ్బయ్య వాళ్ళను చూడడం వీళ్ళను చూడడం కాదు సభలకు రావటమంటే. ఎవరేం మాట్లాడతారు? ఎలాంటి రాజకీయ చర్చలు జరుగుతాయి? రాజకీయ వాతావరణం ఎలా ఉంది? ఏ తీర్మానాలు చేస్తారు? అవి తెలుసుకోవడానికి రావాలి అని ఉత్తరం రాశాకగాని శారదకు తన ఆలోచనల్లో తప్పు తెలిసిరాలేదు. తప్పు ఒప్పుకుంటూ శారద రాసిన ఉత్తరానికి అబ్బయ్య ఆకర్షణ వ్యక్తుల పట్ల ఏర్పడుతుంది. ఉద్యమాలలోకి వ్యక్తి ఆరాధన వల్ల అనేకమంది వస్తారు. కానీ అక్కడే ఆగిపోకూడదు. వ్యక్తులను దాటి రాజకీయాలను అర్థం చేసుకోవాలి అని సమాధానం రాశాడు. గాంధీని ఆరాధించకుండా ఉండటం నా వల్ల కాదు అనుకుంది శారద. కాకినాడ వెళ్ళడానికి సుబ్బమ్మ సులభంగానే ఒప్పుకుంది. ఏదో ఒక సందడిలో పడి శారద మామూలు మనిషి కావాలనేదే ఆమె కోరిక. సూర్యాన్ని బంధువులింట్లో ఉంచి కాకినాడ వెళ్ళారు. తల్లీ కూతుళ్ళిద్దరినీ ఆత్మీయంగా అక్కున చేర్చుకుంది అన్నపూర్ణ. వీళ్ళు వచ్చేసరికే కాకినాడలో సభల హడావిడి మొదలైంది. అన్నపూర్ణ వాళ్ళిల్లు చూసి శారద ఆశ్చర్యపోయింది. ఇంట్లో ఎక్కడా దేవుడి పటాలు లేవు. పూజగది లేదు. ఇల్లు చాలా నిరాడంబరంగా ఉంది. ఇంటి ముందు పెద్ద తోట పెంచుతున్నారు. కాకినాడలో అబ్బయ్యకు గోపరాజు రామచంద్రరావనే గురువు దొరికాడని, ఇదంతా ఆయన ప్రభావమని అన్నపూర్ణ చెప్తే సుబ్బమ్మ ఆశ్చర్యంగా అయితే నువ్వు కూడా నాస్తికురాలివయ్యావుటే అంది. శారద అమ్మా! నాకు దేవుడి మీద నమ్మకం లేదు. నీకోసం నమస్కారం పెడ్తున్నా అంతే అంది. మరి ఇక్కడ నా పూజ పురస్కారాలెలా? సుబ్బమ్మ విలవిల లాడింది. అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటూ అన్నపూర్ణ ఎక్కడినుంచి తెప్పించిందో సీతారాముల పటం తెప్పించింది. వంటింటి పక్కనున్న చిన్న గదిలో ఒక పీట వేసి దానిమీద ఆ పటం పెట్టింది. సుబ్బమ్మ ఆ పటానికి పసుపు కుంకుమలు దిద్దేసరికి అన్నపూర్ణ, శారద తోటలో నుంచి బుట్టెడు పూలు కోసుకొచ్చారు. సుబ్బమ్మ పూజ దివ్యంగా జరిగింది. అన్నపూర్ణ శారదకు కాకినాడంతా చూపించింది. బులుసు సాంబమూర్తిగారి అంత హడావుడిలోనూ శారద రామారావు కూతురని చెప్పగానే 10 నిమిషాలపాటు ఆగి శారదను ఆప్యాయంగా పలకరించి క్షేమ సమాచారాలడిగాడు. ఇక సభలు జరిగే ప్రాంతంలో హడావిడి చెప్పనలవి కాదు. సభల కోసం నిర్మించిన పెండాల్ అద్భుతంగా ఉంది. దానిని జాగ్రత్త చేస్తే మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు కూడా. మంచి ఖద్దరు విరివిగా ఉపయోగించారు. ఎక్కడెక్కడి భాషలవారు, ఎన్నో జాతులవారు, భారతదేశపు చిన్న రూపంలా ఉంది కాకినాడ. శారద ఉత్సాహంగా కాకినాడ తన స్వంత ఊరులా తిరుగుతోంది.
వాలంటీర్ల దళంలో అన్నపూర్ణతోపాటు తనూ చేరింది. శారద రామారావు కూతురనే విషయం తెలిసి చాలామంది వచ్చి పలకరించి వెళ్ళారు. శారద గలగలా నవ్వుతూ, బొంగరంలా తిరుగుతూ ఏ పనీ భారమనుకోకుండా చేస్తోంది. ఆ రోజు ఉదయం వాలంటీర్ల రిక్రూట్మెంట్ జరిగే దగ్గర చిన్నపాటి గొడవ జరుగుతోందని తెలిసి శారద అక్కడకు వెళ్ళింది. అక్కడ ఒకమ్మాయి తనను వాలంటీర్గా చేర్చుకోవాలని పట్టుబడుతోంది. చిన్నపిల్లవని పెద్దలు ఆ పిల్ల మాటలను తోసిపుచ్చుతున్నారు. నేను గాంధీగారికి నా నగలన్నీ ఇచ్చాను. హిందీలో బాగా మాట్లాడగలను. హిందీలో నాలాగా మాట్లాడగలిగే వాళ్ళు ఎంతమందున్నారో చూపించండి. ఉత్తరాది నుంచి వచ్చే ప్రతినిధులతో హిందీలో మాట్లాడుతాను. వాళ్ళ అవసరాలు కనుక్కుంటాను. ఈ సభలకు నేను పోగుచేసినన్ని విరాళాలు ఎంతమంది పోగుచేశారో చెప్పండి అంటూ ఆవేశపడుతోంది. వయసుకంటే నైపుణ్యాలు ముఖ్యం కాదా? హిందీలో మాట్లాడగల వాళ్ళు మనకు అవసరం కదా అని శారద ఆ అమ్మాయి పక్షం వహించింది. మనం వయసు నిబంధనగా పెట్టుకున్నాం గదా! దానిని పాటించాల్సిందే. మనం పెట్టుకున్న నిబంధనలు మనమే ఉల్లంఘిస్తే ఎలా? వాళ్ళ మాటలు సబబుగానే ఉన్నాయి. ఆ అమ్మాయి భుజంమీద చెయ్యివేసి నీ పేరేంటోయ్ అనడిగింది. దుర్గాబాయి ఆ అమ్మాయి కోపంగానే చెప్పింది. దుర్గాబాయి వాలంటీరుగా ఉంటుంది. అయితే సభల లోపల కాదు, బయటనే. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారిలో కొందరి బాధ్యత దుర్గాబాయికి అప్పగించుదాం అంది శారద. అలా ఎలా కుదురుతుంది? చిన్న పిల్ల గదా! తెలియక ఏదైనా పొరపాటు చేస్తే? దుర్గాబాయి మాట్లాడే పద్ధతి, ఆమె వాదన చూస్తే అందరికంటే పెద్దదిలా ఉంది కాని చిన్నపిల్లలా లేదు. హిందీ బాగా వచ్చునంటున్నది. ఈ ఉత్సాహం మీద చన్నీళ్ళు చల్లకండి శారద దుర్గాబాయి తరపున మాట్లాడింది. చివరకు సభల ప్రవేశద్వారంలో పనిచేయటానికి కొందరు ఉత్తర భారతదేశ మహిళా ప్రతినిధులతో మాట్లాడి వాళ్ళ అవసరాలు తీర్చడానికి దుర్గాబాయి బాధ్యత వహించేలా ఒప్పించగలిగింది శారద. మీరు ఎక్కడినుంచి వచ్చారు? దుర్గాబాయికి శారద బాగా నచ్చింది. నన్ను మీరు అనకు. మనం ఇక స్నేహితులం. నేను మద్రాసు నుంచి వచ్చాను. నా పేరు శారద. ఇంటర్ పరీక్షలు రాశాను. దుర్గాబాయి మెచ్చుకోలుగా చూసింది. ఇంటర్ పాసయితే ఇంకా చదువుతావా? పెళ్ళి చేసుకుంటావా? పెళ్ళా? నేనా? నేను మెడికల్ కాలేజీలో చేరాలి. డాక్టర్నవుతాను. పెళ్ళి చేసుకోను. పెళ్ళి చేసుకుంటే ఇలా సభలకు స్వేచ్ఛగా రాగలమా? నాకు పెళ్ళయింది. అయినా వచ్చాను. అప్పుడు గమనించింది శారద. దుర్గకు పెళ్ళయిన గుర్తులున్నాయి. అయితే నువ్వు చాలా గొప్పదానివి. ఇంట్లో ఒప్పుకున్నారా? నేను ఎవరినైనా ఒప్పిస్తా. ఒప్పుకోకపోయినా వస్తా.
శారద ఆప్యాయంగా రెండు చేతులతో దుర్గాబాయిని దగ్గరకు తీసుకుంది. నువ్వు నాకంటే మొండిదానివిలా వున్నావు. నాతో స్నేహం చేస్తావా? ఓ ఎందుకు చెయ్యను? నాకు కాలేజీలో చదువుకోవడం చాలా ఇష్టం. కుదరలేదు. హిందీ మాత్రం బాగా నేర్చుకున్నా. అన్నపూర్ణకు దుర్గాబాయి గురించి చెబితే ఆ అమ్మాయి గురించి ఈ ప్రాంతాలలో తెలియనివారు లేరు. బులుసు సాంబమూర్తిగారి ప్రియశిష్యురాలు అంది. అబ్బయ్య కూడా దుర్గాబాయి గురించి చాలా మంచిగా చెప్పాడు. శారద దుర్గాబాయిని చూసి ప్రేరణ పొందిందనే చెప్పాలి. తనకంటే చిన్నది. తనకున్న అవకాశాలు లేవు. పెళ్ళయింది. చదువుకునే అవకాశం లేదు. అయినా అన్ని ఆటంకాలను దాటుకుంటూ వస్తోంది. తనకు రామారావు కూతురనే మాట ఒక్కటి చాలు ఎక్కడికి వెళ్ళినా ఎదురుండదు. ఇలాంటి తండ్రి ఎందరికుంటాడు? చదువుకోవడానికే పుట్టినట్లు చదువుతోంది. ఎందరికి ఇలాంటి అవకాశం వుంటుంది? వీటన్నిటినీ దేశం కోసం వినియోగించాలి మరింత ఎక్కువగా అనుకుంది తనలో తానే. ఇంగ్లీషు, హిందీలలో చకచకా మాట్లాడుతున్న శారదను చూస్తే దుర్గాబాయిలో చదువుకోవాలన్న కోరిక పెరిగింది. చదవాలి. ఇంగ్లీషులో మాట్లాడాలి. హిందీ మంచిదే. కానీ చూస్తోంది గదా! ఇంగ్లీషు చదివిన వారికే ఎక్కువ విలువ. గాంధీ, నెహ్రూ, సాంబమూర్తిగారు, ప్రకాశంగారు ఎవరు చూడు ఇంగ్లీషులో పెద్ద చదువులు చదివారు. పెద్ద డిగ్రీలు సంపాదించారు. తనూ చదవాలి. సభలు ప్రారంభమయ్యాక దుర్గాబాయికి మరింత బాగా అర్థమైంది. స్త్రీలకు ఎన్ని తెలివితేటలున్నా పెద్ద చదువులు, డిగ్రీలు లేకపోవడం వల్ల వాళ్ళను మగవాళ్ళు తేలికగా వెనక్కి నెడుతున్నారని. నెల్లూరు నుంచి వచ్చిన కనకమ్మగారు చాలా బాగా మాట్లాడడం, హిందీలో ధారాళంగా మాట్లాడడం చూసి దుర్గాబాయి ఆమెను చాలా గౌరవంతో చూసింది. కానీ పెద్ద నాయకులు ఆమెకు ఇవ్వాల్సినంత గౌరవం ఇస్తున్నారా అనే అనుమానం కూడా వచ్చింది. ఆమె నెల్లూరులో బాలికల పాఠశాల స్థాపించి గాంధీగారితో శంకుస్థాపన చేయించారని విని దుర్గ ఆమె పరిచయం చేసుకుంది. నేను మా ఇంట్లోనే ఆడపిల్లలను పోగుచేసి హిందీ నేర్పుతున్నానండీ అని వినయంగా చెప్పింది. కనకమ్మ దుర్గాబాయిని అభిమానంగా చూసి మంచి పని చేస్తున్నావమ్మా! దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు అని దీవించింది. మీరు బాలికల పాఠశాల పెట్టారట? అవును. అదిప్పుడు చాలా అవసరం. ప్రతి ఊళ్ళో ఆడపిల్లలకొక బడి కావాలి. ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా చదువుకోవాలి. లేకపోతే మగవాళ్ళు మనల్ని ఎక్కిరానివ్వరు, లెక్క చెయ్యరు కదండీ! దుర్గ మాటలకు కనకమ్మ నవ్వేసింది. ఒకళ్ళు ఎక్కిరానిచ్చేదేమిటి? మన పని మనం చెయ్యాలి. ఫలితం భగవంతుడికి వదలాలి. గాంధీగారు ఇంకా అంతకుముందు గీతలో శ్రీకృష్ణుడు అదేగదా చెప్పారు. దుర్గాబాయికి ఎందుకో ఆ మాట నచ్చలేదు. ఎవరు చెప్పినా సరే ఫలితం గురించి ఆలోచించాలనే అనిపించింది ఆ అమ్మాయికి. చేసే పనికి ఫలితం లేకపోతే ఎలా? ఇంత ఉద్యమం చేస్తున్నాం. దీనికి ఫలితంగా స్వరాజ్యం రాకపోతే ఎట్లా? పనిచేశామంటే ఏదో ఒకటి సాధించాలి. తన ఆలోచనలను శారదతో చెబితే ఆమె కూడా దుర్గ మాటలనే బలపర్చింది.
ఫలితం రానప్పుడు మరీ నిరాశపడకూడదని అలా అంటారు గాని ఫలితం వచ్చి తీరాలి. ఈ సభలో అంత వైభవంగా ఇంత కష్టపడి జరుపుతున్నాం. దీనికి ఫలితం ఉండాలి గదా! శారద తనలా ఆలోచించినందుకు దుర్గ మనసు తేలికయింది. శారదను కనకమ్మగారికి పరిచయం చేసింది. రామారావు గారి అమ్మాయివా అమ్మా అంటూ కనకమ్మ శారదను దగ్గరకు తీసుకుని తల నిమిరి ఆశీర్వదించింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.